Hi friends, welcome to my channel. ఏపీలో దివ్యాంగులకు ఈ సర్టిఫికేట్ కన్నా లేకపోతే ప్రభుత్వ పథకాలకు అనర్హులు అవుతారనేసి అయితే చెప్తున్నారు. ఈ సర్టిఫికేట్ పూర్తిగా ఉచితంగా కూడా ఇస్తున్నారండి, రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. అర్హులైన దివ్యాంగులు గ్రామ వార్డు సచివాలయాల్లో స్లాట్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ సర్టిఫికేట్ కోసం. దీనితో సంక్షేమ పథకాలు అయితే అందుతాయి. మరి ఈ సర్టిఫికేట్ ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల కోటాలో పింఛన్లకు సంబంధించి సదరం సర్టిఫికేట్స్ అయితే జారీ ప్రారంభించేందుకు సిద్ధమైంది. ఈ నెలలోనే సదరం ధృవీకరణ పత్రాలకు స్లాట్ బుకింగ్ అయితే ప్రారంభిస్తున్నామని Director of Secondary Health Chakradhar గారు అయితే తెలిపారు. ఇక ఈ నెల 14వ తేదీ నుంచి సదరం స్లాట్ బుకింగ్ ప్రారంభిస్తున్నట్లు ప్రకటనలు అయితే తెలియజేశారు. నవంబర్, డిసెంబర్ 2025 2 నెలలకు సదరం స్లాట్ బుకింగ్ నిమిత్తం అర్హులైన వారు తమ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాల్లో సదరం స్లాట్లు అయితే బుక్ చేసుకోవచ్చు అన్నారు. ఇక రాష్ట్రంలోని జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రుల్లో మంగళవారం శారీరక, మానసిక బధిరుల, దృష్టి వైకల్యం ఉన్నవారికి, అలాగే ఏరియా ఆసుపత్రుల్లో శారీరక దృష్టి వైకల్యం కలిగిన వారికి, ఇక పిహెచ్సిలో సోమవారం శారీరక వైకల్యం ఉన్నవారికి సదరం ధృవీకరణ పత్రాలు అయితే జారీ చేసేందుకు స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవచ్చు అన్నారు. ఇక దివ్యాంగులకు పెన్షన్ అలాగే ఇతర సంక్షేమ పథకాలు పొందాలంటే సదరం సర్టిఫికేట్ అయితే తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్ కోసం గ్రామ వార్డు సచివాలయాల్లో స్లాట్ బుక్ చేసుకోవాలి. వైద్య పరీక్షల తర్వాత ఇచ్చే ఈ సర్టిఫికేట్ ఉంటేనే ప్రభుత్వ ప్రయోజనాలు అయితే అందుతాయనేసి చెప్తున్నారు అధికారులు. ఇక శారీరక, మానసిక, కంటి చూపు లోపాలు ఉన్న వారికి ఈ సదరం సర్టిఫికెట్లు అయితే ఇస్తారు. దీని ఆధారంగానే ప్రభుత్వ పింఛను, ఇతర పథకాలు కూడా అందిస్తుంది. ఈ సర్టిఫికేట్ లేకపోతే ప్రభుత్వ పథకాలకు మీరందరూ అనర్హులని చెప్తున్నారు. కాబట్టి దివ్యాంగులు ఈ సర్టిఫికేట్ పొందడం చాలా ముఖ్యం. ఈ సదరం సర్టిఫికేట్ తో పింఛన్ సౌకర్యం కల్పించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్లు అయితే కల్పిస్తారు. ప్రయాణాల్లోనూ రాయితీలు అయితే అందిస్తారండి. అలాగే ఆర్టీసీ బస్సులు, రైళ్లలో ప్రయాణించేటప్పుడు ఈ సర్టిఫికేట్ చూపిస్తే రాయితీలు పొందవచ్చు. అంతేకాకుండా సొంతంగా చిన్న పరిశ్రమలు స్థాపించుకోవాలనుకునే వారికి కూడా మనకి లోన్స్ కానీ సబ్సిడీలు కానీ అందుబాటులో అయితే ఉంటాయి. ఇక సదరం సర్టిఫికేట్ కోసం స్లాట్ బుక్ చేసుకోవాలి. అక్కడ దరఖాస్తు ఫారంతో పాటు మీ ఆధార్ కార్డు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే తీసుకెళ్ళాలి. దరఖాస్తుల్లో మీ పూర్తి పేరు, పుట్టిన తేదీ, వయస్సు, లింగం, కులం, మతం, విద్యార్హత, రేషన్ కార్డు నంబర్ వంటి ముఖ్యమైన వివరాలు సరిగ్గా నమోదు చేయాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఆ మెసేజ్ లో మీకు ఏ ఆసుపత్రుల్లో ఏ తేదీన ఏ సమయానికి పరీక్షలు జరుగుతాయో తెలియజేస్తారు.
ఆ నిర్దేశించిన తేదీ సమయానికి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంటుంది. అక్కడ వైద్యులు మిమ్మల్ని పరీక్షించి మీ వైకల్య శాతం నిర్ధారించి సదరం సర్టిఫికేట్ అయితే జారీ చేస్తారు. ఒకవేళ మీ సర్టిఫికేట్ ను మళ్ళా మీరు రెన్యువల్ చేయించుకోవాల్సి వచ్చినా కూడా మళ్ళీ స్లాట్ బుక్ చేసుకోవడం తప్పనిసరి. ఈ సర్టిఫికేట్ పూర్తిగా ఉచితంగా అయితే ఇస్తారు, రూపాయి కూడా కట్టాల్సిన పని లేదని కూడా చెప్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.